నలిగిపోతున్న జర్నలిస్ట్. సమాజంలో నాలుగు పిల్లర్లు అయిన నాలుగో పిల్లరైన జర్నలిజం. జర్నలిస్టు సమాజంలో తప్పులు ఎత్తి చూపుతూ ఎంతో మానసిక వేదనకి గురవుతున్నారు. కొన్ని కొన్నిసార్లు ఆ సంస్థలో పనిచేసే మేనేజ్మెంట్ ఆటలో పావుగా వాడబడుతున్నారు. ఎంతో మానసిక వేదనకు గురవుతున్నాడు. మేనేజ్మెంట్ వార్త వెయ్యమంటారు. వేసిన తర్వాత పరిణామాలన్నీ జర్నలిస్టు మీద పడితే ఆ జర్నలిస్టు పరిస్థితి ఏంటి? వీటి పరిణామమే జర్నలిస్టు మీద దౌర్జన్యం, హత్యా ప్రయత్నాలు జరిగిన సంఘటన కూడా ఉన్నాయి. వీటి పరిణామమే ఇప్పుడు విజయవాడలో జరుగుతున్న సంఘటన. ఇలాంటివి జరిగినప్పుడు ఆ జర్నలిస్టు యొక్క ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? అలాగే మేనేజ్మెంట్ ఎవరి మీద అయినా అసత్య కథనం వేస్తే ఆ వేసిన యొక్క వ్యక్తి పరిస్థితి ఏంటి? అతను ఎంతో మానసిక వేదనకు గురవుతున్నాడు. అతనికి ఓ ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీలో వాళ్ళు ఆ వార్త చూస్తే అతను ఎంత మానసికంగా గురవుతాడు? అది కూడా జర్నలిస్టులు ఆలోచించాలి. ఏదో మేనేజ్మెంట్ చెప్పింది కదా అని వార్తని పబ్లిసిటీ చేస్తే సమాజంలో ప్రజాప్రతినిధి అయి ఉండి ఆ ప్రజాప్రతినిధి ఎలక్షన్లో ఓడిపోయినా బుల్లెట్ వాహనంపై ప్రతి వీధిలో గడప గడపకు వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి నాకు ఓటేసినందుకు thanks అని చెప్పి ఆ ప్రజాప్రతినిధి తర్వాత ఎలక్షన్లలో మంచి మెజారిటీతో గెలిచిన ఆ ప్రజాప్రతినిధి యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేసినట్టు కాదా? అతను ఎంత మానసికంగా కృంగిపోతాడు. తన భార్య బిడ్డల దగ్గర, తన బంధువుల దగ్గర, తనకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, తనను అభిమానించే వాళ్ళ దగ్గర కానీ, తను ప్రేమించే వాళ్ళ దగ్గర కానీ ఎంతో అవమానానికి గురి కావాల్సి వస్తుంది. అప్పుడు అతని పరిస్థితి ఏంటి? ఇది కూడా జర్నలిస్టు మిత్రులు ఆలోచించాలి. మేనేజ్మెంట్ ఆడే ఆటలో పావుగా కాకుండా తను ఆలోచించి సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై మనం జర్నలిజం ద్వారా సమాజానికి మేలు చేస్తూ, చెడిపోయిన సమాజాన్ని మన జర్నలిజం ద్వారా సరైన మార్గంలో పెడుతూ ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా మెరుగైన సమాజం అందించాలి. ఇది ఎవరిని కించపరచడం అనే ఉద్దేశంతో కాదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎవరిని కించపరచాల్సిన ఉద్దేశంతో కాదు, కేవలం జర్నలిస్టులు సమాజం బాగుండాలనే ఉద్దేశంతోనే మేము చెబుతున్నాం. మంచి చెప్పడం తప్పులేదని అభిప్రాయంతోనే మా అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నాం. ఇది మా కేవలం O ten TV అభిప్రాయం మాత్రమే. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు.